సర్వే జనా సుఖినో భవంతు. నమః.
ఏమిటి ఇది? మీ మేనేజరు చెప్పులు సీట్లో పెట్టి పూజిస్తున్నాడు.
మా మేనేజర్కి గురుభక్తి ఎక్కువండి. పాత మేనేజర్ మీద ఉండే అభిమానంతో ఆయన చెప్పుల్ని సీట్లో పెట్టి రోజు పూజ చేస్తారు.
ఒరే కైలాసం, ఎక్కడ తెచ్చావురా? వెళ్ళి టైపిస్ట్ బామ్మని రమ్మని చెప్పు.
ఆవిడ ఇంకా ఆఫీస్ రాలేదండి.
ఇంకా ఆఫీస్కి రాలేదా? అసలు ఏమనుకుంటుందయ్యా ఈ బాబా? నెలకి 15 రోజులు మస్కా కొడుతుందా? నానా నేను ఊరుకోను, నువ్వు వెంటనే వెళ్ళి ఉన్న పళ్ళగా రమ్మని చెప్పు.
అలాగేనండి.
వెళ్ళా.
Good morning sir.
అయ్యి బాబోయ్, ఏంటి బామ్మ, ఏంటి అవతారం?
బాత్రూమ్ లో స్నానం చేస్తున్నాను. ఈ ఫ్యూన్ వచ్చి మీరు అర్జెంటుగా పిలుస్తున్నారని చెప్పాడు, అందుకే భయపడి వచ్చేసాను.
అమ్మో, లంగా వేసుకొచ్చి రక్షించావు. ఏమిటి రోడ్డంతా ఇలాగే నడుచుకుంటూ వచ్చావా?
మామూలుగా ఒంటి మీద బట్టలు లేకుండా స్నానం చేయడం అలవాటు. ఇవాళేదో మూడ్లో ఉండి లంగా కట్టుకుని స్నానం చేస్తున్నాను.
వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి బట్టలు వేసుకురా.
ఓకే సార్, శుభ్రంగా స్నానం చేసి వస్తాను.
రేయ్, క్లార్క్ కృష్ణమూర్తిని పిలువు.
కడుపు నొప్పిగా ఉందని ఇప్పుడే లెటర్కి వెళ్ళారండి, పిలిచి రమ్మంటారా?
వద్దు. అమ్మో, వాడు అదే పొజిషన్ లో వచ్చాడంటే నా పై ప్రాణాలు పైనే పోతాయిరా. ఎందుకు నవ్వుతావు? చంపేస్తా.
సార్, మీకు పనికి మనిషి అవసరం ఉన్నారట, అందుకే వచ్చాను.
బుద్ధి లేకపోతే సరి, రోడ్డు మీద అడుగుతారా? అవును, నాకు పర్సనల్ మనిషి కావాలి, ఏ పని చెప్పినా చేస్తావా?
ఏ పని చెప్పినా చేస్తానండి.
ఈ నిచ్చెనేంట్రా?
నిత్యం లేండి, నేను ఏ పని చేయనండి.
ఆహా, ఎప్పుడు కొన్నావురా?
నా పెళ్లి రోజునే నేను కొనుక్కున్నానండి.
ఓహో, మంగళసూత్రం కట్టారు కనమాట. నువ్వు ఏంటోరా, ఈ మధ్య నాకు పడుకుంటే నిద్ర రావట్లా, నడుస్తుంటే వస్తుంది. బాత్రూమ్కి వెళ్తే యూరిన్ రావట్లేదు, బెడ్రూమ్లోకి వెళ్తే వస్తుంది. ఇదేంట్రా బాబు అని డాక్టర్ కన్సల్ట్ చేశా. మీరు ఒక నెల రోజులు పులిపాలు తాగండి తగ్గిపోతుందని చెప్పాడు. పులిని కొందాం అనుకుంటున్నా.
పులా?
అవునరా, నువ్వు చేయవలసిందల్లా ఏంటంటే పులికి శుభ్రంగా స్నానం చేయించి ఒళ్ళు మర్దనా చేసి సాయంత్రానికల్లా ఒక గ్లాసు పాలు పితికి నాకు ఇవ్వాలంతే. అరే కైలాసం, ఇక్కడ పుట్టంకాయ ఎక్కడ ఉందా లేడీ?
మార్కెట్కి వెళ్ళిందండి. లేకపోతే ఏంటండి, పులిని పెంచి పాలు పెతకమంటే ఎవడైనా పనిచేస్తాడండి?
ఏమిటి పులి అన్నానా?
అన్నారండి.
పులి అన్నానా?
అన్నారండి.
ఓరి నా మతిమరుపు మండ, మేకన పోయి పులి అన్నాను రా. నోర్మై పోయినారు. Follow me.
Megastar Chiranjeevi cinema release అయింది. హాయిగా సినిమాకి వెళ్దామంటే మేనేజర్ లీవ్ ఇవ్వడే. హృదయాన్ని కరిగించేలా విషాదంగా ఏదో ఒకటి చెప్పి, దేవదాసు నిన్ను రోడ్డు మీదే అది వేస్తా. Sir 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 sir
Bama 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 Bama, ఎందుకు ఏడుస్తున్నావు?
sir sir, మా మావయ్య చచ్చిపోయాడు.
ఏమా?
నా సొంత మావయ్య సార్. నిన్నటి వరకు బాగానే ఉన్నాడు సార్, ఇవాళ పటేళ్ళు పోయాడు సార్.
ఊరుకో, బాధపడకు బామా.
సార్, ఇవాళ ఒక్కరోజు మాత్రం లీవిస్తారా?
ఒక్కరోజు ఏమిటి, 16 రోజులు తీసుకో, పెద్దను పెట్టి తిరిగిరా.
Thank you sir, వస్తాను.
అంతేనండి.
భామా, నీ సొంత మామ అంటున్నావు కదా, నేను కూడా వచ్చి ఆ డెడ్ బాడీకి దండేస్తా.
ఏమిటి, డెడ్ బాడీకి మీరు మాల వేస్తారా? ఇక మీదటే శవాన్ని రెడీ చేయాలి.
ఏంటంటే?
అది అది పీనుకు స్నానం చేయించి బెంచ్ మీద పడుకోబెట్టాలి కదా, అదే చెప్పాను.
అలాగే, తొందరగా రెడీ చేయి, నేను ఒక గంటలో వస్తా. నీ ఆరోగ్య జాగ్రత్త.
దండకొందారండి.
మాల వేయడానికి ఈయన వస్తానంటున్నాడు. డెడ్ బాడీ కోసం నేను ఎక్కడికి వెళ్ళాలి బాబా? ఆ మేనేజర్ వస్తున్నాడు, తొందరగా డెడ్ బాడీ లాగా పడుకోవయ్యా,
కిరాయికి నటించడానికి వస్తే బెదిరిస్తావా? సరే.
పడుకోవయ్యా.
భామా,
సార్ సార్ సార్, జాకెట్ లోపలేసుకున్నాను.
భామా, భామా, ఎక్కడ బాడీ? నేను అడిగింది నీ లో బాడీ కాదు, మీ మామ డెడ్ బాడీ.
తళంగు తదిగిన డై.
నాన్న, నాన్న.
ఏమిటి నాన్న?
అవును, నీకు మావైతే నాకు నాన్నేగా. నాన్న, నాన్న. భామా, ఈ ఇంట్లో ఉన్న మగవాడు ఒక్కడే, ఆ నీ మామ, వాడు చచ్చిపోయాడు. ఈ చుట్టెక్కడి నుంచి వచ్చింది?
నేనే కాల్చాను.
నువ్వు చుట్టగాలుస్తావా?
ఎప్పుడూ చుట్ట కాల్చను, కొట్టినప్పుడు.
నువ్వు మందు కొడతావా?
ఎప్పుడూ మందు కొట్టను, మత్తు మాత్రం దొరకపోతే కొడతాను.
నువ్వు మత్తు మాత్రలు కూడా వేసుకుంటావా? ఇప్పుడు అర్థమైందే నాకు మీ మామ ఎందుకు చచ్చిపోయాడు. నీకు ఇలాంటి దౌర్భాగ్య అలవాట్లన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కడిది దగ్గు?
నేనే సార్.
ఏంటి నీది మొగ్గొంతులా ఉందే?
అప్పుడప్పుడు మగవాళ్ళ గొంతులో మాట్లాడతాను.
ఆహా,
మీరు వచ్చి
నాన్న, నాన్న, ఏమిటిది శవం నోట్లోంచి పొగొస్తోంది?
అదే మా మామ గూడ్స్ ట్రైన్లో ఇంజిన్ డ్రైవర్ గా ఉండేవాడు కదా, అప్పుడప్పుడు నోట్లో దూరిన పొగ ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది.
ఆహా, పాపం, దేహాన్ని వదిలిపెట్టి జీవుడు వెళ్ళిపోవడం అంటే ఇదేనేమో.
అయ్యయ్యో, ఒట్టి చావు గిరాకీలా ఉన్నాడే. వచ్చామా పని చూశామా మాల వేసేసి పోదామా అనుకుంటా అరికచ్చి చెప్తున్నాడే.
ఎవరో కొనుక్కుతున్నట్టుందేంటి?
అదే అండి, నేనే మగవాడి గొంతులో గొణిగాను.
ఓహో, అయ్యో పొరపాటు జరిగిపోయింది.
ఏం పొరపాటు సార్?
శవాన్ని ఉత్తరం పడుకోబెట్టారంటే దక్షిణం పడుకోబెట్టాలి కదా.
అది మా ఆచారం.
దక్షిణం, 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 దక్షిణం.
ఉత్తరం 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 ఉత్తరం.
ఏంటి శవం బోర్లా పడుకుంది?
అదే అండి, శవం ఎక్కడైనా తిరిగి పడుకుంటుందా అండి? అది అప్పటి నుంచి అలాగే పడుకోనుంది, మీకే మతి మరుపు.
ఓహో,
సార్, మీకు టైం అవటంలా, మీరు ఆఫీస్కి వెళ్ళరా?
నా
మీకు ఆఫీసులో ఎన్నో పనులున్నాయి సార్.
ఎంత పనున్నా సరే వెళ్ళను. ఈ శవాన్ని శ్మశానాన్ని తీసుకెళ్లి తగలబెట్టే వరకు వెళ్ళను.
అయ్యయ్యో, వీళ్ళు నన్ను తగలబెట్టకుండా వదిలిపెట్టేటట్లేరే.
ఇప్పుడు ఎవరు అరిచారో చెప్పు చెప్పు.
ఇప్పుడు నేనే సార్. సార్, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి సార్.
నో, నేను వెళ్ళను. ఈ శవాన్ని శ్మశానం దాకా తీసుకెళ్లి కట్టెలతో తగలబెట్టాల్సిన అవసరం లేదు. లేటెస్ట్ గా ఓ మిషన్ వచ్చింది. వీడిని తీసుకెళ్లి అందులో పెడితే 5 నిమిషాల్లో బూడిదైపోతాడంతే.
అయ్యయ్యో, 5 నిమిషాల్లో బూడిద.
అయ్యయ్యో, నిజంగానే చచ్చిపోయాడు.
నిజంగానే చచ్చిపోయాడంటే ఇంతకుముందు అబద్ధంగా చచ్చిపోయాడా?
అవును, మా మావయ్య చచ్చాడని అబద్ధం చెప్పాను. నాకు అసలు మావయ్యలే లేరు. మీరు శవానికి దండేస్తానని చెప్పారు కదా, వేరే దారి లేక వీడిని శవంలా నటించమన్నాను. మీరు కాల్ చేస్తానన్న మాట విని అదిరిపడి చచ్చిపోయాడు.
అయ్యయ్యో, అసలే వీక్ బాడీ, డెడ్ బాడీ అయిపోయాడే. ఈ విషయం పోలీసులకు తెలిసిందంటే మన ఇద్దరిని బొక్కలో పెట్టేస్తారు.
సార్, ఇప్పుడు ఏం చేద్దాం సార్?
ఎవరికి తెలియకుండా ఈ డెడ్ బాడీని బయట పారేద్దాం. నేను నీకు ఐడియా చెప్తాను కదా.
చాలండి, శవాన్ని పెద్ద పెళ్లి కొడుకులా తయారు చేస్తున్నారండి.
వీడు బతుకున్నప్పుడే శవంలా ఉంటాడు. ఇలాగే తీసుకెళ్ళామంటే మనం ఇరుక్కుపోతాం. అందుకే కొంచెం మేకప్ చేసామనుకో మనకి సేఫ్టీ, సులభంగా కాల్ చేసి రావచ్చు. ఎత్తు, పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏమండి, ఇప్పుడు మన ముగ్గురు ఎక్కడికి వెళ్తున్నాము?
తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకోవడానికి కొట్టానంటనా?
అలాగే, పదండి పదండి పదండి.
దరిద్ర ప్రభుత్వం, వీడు చచ్చి మన ప్రాణాలు తీసేస్తున్నాడు. వీడిని ఎలాగైనా వదిలించుకోవాలి భామా. అమ్మా, అయ్యో రే రే, ఏంటి పుట్టంత పిలుస్తున్నాడు?
సార్ సార్ సార్, ఈసారైనా పనిప్పిస్తారా?
ఏంట్రా ఇప్పుడు పని కావాలా నీకు? ఇప్పుడు పని కావాలా నీకు?
సార్, ఎవరు సార్ వీరు?
వీడా దీని మామ.
నోరు తెరిచింది తెరిచినట్టే ఉంది.
ఇది నోరు కాదురా, ఆలీబాబా గుహ. నిద్రపోవటానికి ఆవలించాడు, అలాగే స్టకప్ అయిపోయింది.
ఓ మంచి డాక్టర్కి చూపించవచ్చు కదా.
ఎందుకు చూపించలేదయ్యా? మ్యాన్షన్ హౌస్ లో doctor McDowell full day checkup చేశాడు, జానక్ష హాఫ్ డే చెకప్ చేశాడు, నెపోలియన్ క్వార్టర్ డే చెకప్ చేశాడు. అయినా లాభం లేకపోయింది. విదేశాల నుంచి జానీ వాకర్ వచ్చి 2 ఫుల్ డే చెకప్ చేసిన తర్వాత ఆపరేషన్ చేస్తే తగ్గిపోతుందని రాయల్ ఛాలెంజ్ చేసి చెప్పాడు.
మీరు చెప్పే డాక్టర్ పేరు ఉంటే మత్తుగా ఉంది.
ఇంతమంది చేస్తే మొత్తం మొత్తంగా ఉంటుంది, ఫ్రెష్ గా ఉంటుందిరా. అవసరమైతే కబురు పెడతాను. ఇలా తగులుకున్నావేంట్రా నువ్వు దరిద్రుడా? అమ్మను చేసి ప్రాణము పోసి.
ఏమండి, పోలీసు వస్తున్నాడు.
అయ్యో, ఇప్పుడు ఎలాగా? నీ దగ్గర చుట్టుందా?
లేవు, ఉన్నవన్నీ కాల్చేశాడు.
నా దగ్గర సిగరెట్ ఉందిలే.
ఎవరైనా
మా మావయ్య శ్మశానం చూడాలని ఆశపడ్డాడు, తీసుకువెళ్తున్నావు.
ఆపండి. నేనేమన్నా అమాయకుండా అనుకున్నారా? నన్నెవరూ మోసం చేయలేరు. నాకు నిజం తెలిసిపోయింది.
నిజం తెలిసిపోయిందా?
తెలిసిపోయిందా?
అవును, నోట్లో సిగరెట్ పెట్టారు, వెలిగించడం తెలీదా? నేను వెలిగిస్తాను, భద్రంగా తీసుకోండి.
ఆహా, నెక్స్ట్ డేజీ వీడే.
అబ్బా అబ్బా
అమ్మో, ఈ బక్కోడు బండెడ్ శవాల బరువున్నాడు.
అమ్మా, అయ్యో అయ్యో,
నాయనో, చంపుతారా నిన్ను అసలు. మామా, సూపర్ ఐడియా వచ్చింది.
ఏమిటి సార్ ఐడియా?
అటు చూడు, సరిగ్గా వీడి సైజులో ఉన్న దిష్టి బొమ్మ. వీడిని అక్కడ పెట్టేసి మన చేతులు దులిపేసుకుందాం.
బ్రహ్మాండమైన ఐడియా సార్.
అయ్యయ్యయ్యో, దిష్టి బొమ్మ అనుకుంటే అది శవమేనే.
ఏమైందండి? అవును సార్, ఎవడో మల్లాగా ఐడియా వేసి ఆ దిష్టి బొమ్మను తీసేసి శవాన్ని అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు
మన శవాన్ని మనమే తీసుకుని వెళ్దాం, లేకపోతే ఇద్దరిని మనమే చంపాలనుకుని పోలీసులు బొక్కలో పెడతారు. అదా
తప్పుతుందా? పదండి. పనైపోయిందా దేవుడు? అప్పుడెంత బరువు తిని చచ్చాడు. అమ్మయ్యా, ఎట్లాగో శవాన్ని పూడ్చిపెట్టేశాను. అబ్బా, ఏమండి, డెడ్ బాడీ ఇక్కడే ఉంది. అయితే నేను పూడ్చింది ఎవరిని? నా మేనేజర్ గారు. మేనేజర్ గారు, అయ్యో ఎంత తప్పు జరిగిపోయింది మేనేజర్ గారు. అయ్యో, ఆ బక్కోండి అనుకుని మిమ్మల్ని పూడ్చేశానే. నీ వేసే బెట్కి బుక్కు గిక్కు తెగిపోయిందో ఏమో. మేనేజర్ గారు నన్ను క్షమించండి, నన్ను క్షమించండి మేనేజర్ గారు,
అమ్మా, బతుకుండగానే పూడ్చిపెట్టావు కదే.
నన్ను క్షమించండి సార్. అంతా ఈ వ్యధ వల్లే వచ్చి పడింది.
వీడు చచ్చి కూడా సాధిస్తున్నాడే. వీడిని కాల్చవద్దు, పూడ్చవద్దు, కొట్టి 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 చంపుతాను. చెయ్యి ఈ చెప్తా. రే నిన్ను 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 మళ్ళీ బతికేవా? ఏంటా నవ్వు?
నేను ఏ లోకంలో ఉన్నాను?
భూలోకంలోనే ఉన్నావు.
రే, అప్పుడు షాక్తో ఠమాలమని తెచ్చావు, ఇప్పుడు టపటపా టపటపా కొట్ట టపామని తెచ్చావురా.
ఆ తెనాలి రాముడు బాధకి తట్టుకోలేక ఇక్కడికి వచ్చి ఇరుక్కున్నాను. బాబు నన్ను వదిలేయండి, నన్ను వదిలిపెట్టండి. బతుకుంటే మనుషులకైనా తినొచ్చు.
వాడు మనల్ని వదిలిపెట్టినా నేను నిన్ను వదలను బాబా. బాబా బామా.
దేవదా దేవదా.